హాయ్ ఫ్రెండ్స్, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆ పరమశివుడు భోళాశంకరుడు ఆదిదేవుడు, ఆయన అనుమతి లేనిదే ఈ పరమ పవిత్ర పంచభూత క్షేత్రాల్లోనికి ప్రవేశించటం అసాధ్యం. సాక్షాత్తు ఆ పరమశివుడే కొలువై ఉన్న ఈ పంచభూత క్షేత్రాలను ఈజీగా దర్శించుకోవటం ఎలా? ఈ క్షేత్రాలను గురించి వివరిస్తాను చూడండి. మొదటిది భూమి పృథ్వీలింగం ఏకాంబరేశ్వరుడు కాంచీపురం. రెండవది ఆకాశలింగం చిదంబరం. మూడవది గాలి వాయులింగం శ్రీకాళహస్తి. నాలుగవది నీరు జలలింగం జంబుకేశ్వరం. ఐదు అగ్నిలింగం తేజోలింగం తిరువన్నామలై అరుణాచలం. గురువుగారైనటువంటి బ్రహ్మర్షి చాగంటి కోటేశ్వరరావు గారు తన ప్రవచనాల్లో ఎప్పుడూ చెబుతుంటారండి, ఆ శివుని ఆజ్ఞ లేనిదే అరుణాచలంలోకి ప్రవేశించటం అసాధ్యం అని చెబుతుంటారు. చిదంబరం దర్శించిన, అరుణాచలాన్ని స్మరించిన, కమలాలయంలో పుట్టిన, కాశీలో మరణించిన మనిషి జన్మకు ముక్తి లభిస్తుందని మహర్షులు చెబుతూ ఉంటారండి. ఈ కమలాలయం ఎక్కడ వచ్చింది అనుకుంటున్నారా? ఇది ఈ క్షేత్రం తిరువారూరులో ఉంటుందండి. కుంభకోణానికి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ స్వామివారిని సోమాస్ కందమూర్తి అంటారు. నెక్స్ట్ వీడియోలో ఈసారి వెళ్ళినప్పుడు దాని గురించి నేను వివరిస్తాను. భక్తితో నీవు అరుణాచల శివ అని ఆరాధిస్తే నీకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఆ శివుడే నీకు రక్షణగా ఉండి అన్నీ చేస్తాడండి. ఇది నిజం. మీలో ఎవరైనా ఈ పంచభూత క్షేత్రాలను ఒకటేసారి దర్శించి ఉంటే దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాంటి వారు నిజంగా ధన్యులు, వారి జన్మ ధన్యమండి. ఇక్కడ ఫోటో చూసారా? అరుణాచలంలో ఆ కొండ పైన మేఘం పానవట్టంగా ఉంది. పైన సూర్యుడు శివలింగంగా జ్యోతిలా వెలుగుతున్నాడు. అరుణాచలంలో సూర్యుడే శివజ్యోతిగా, మేఘాలే పానవట్టంగా, అరుణగిరి ఆధారంగా దర్శనమిస్తున్న ఆ అరుణాచలేశ్వరుని చూడండి. ఇన్ని కోట్ల జన్మలు వేచి ఉంటే ఇలాంటి దర్శన భాగ్యం అనుగ్రహిస్తాడు ఆ ఈశ్వరుడు మనకు. చెప్పండి. ఈ అద్భుత దృశ్యాన్ని మీకందరికీ చూపిస్తున్నందుకు నా జన్మ ధన్యం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తున్నందుకు మీకందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే అలా చేయడం వల్ల ఇది అందరికీ ఫార్వర్డ్ అవుతుంది, అందరూ చూస్తారు. మీరు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మొదటగా చాగంటి గారి ప్రవచనం వినండి. అలాగే నండూరి శ్రీనివాసరావు గారి వీడియోస్ యూట్యూబ్లో చాలా ఉన్నాయండి, అవి కూడా వినేసి వెళ్ళండి. ఎందుకంటే వీళ్ళు రీసెర్చ్ చేసి ఏ గుడి ముందు చూడాలి, ఏ స్వామిని ముందు దర్శించుకోవాలి, అక్కడ ఏమేమి చూడాలి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట.
మనకు కొన్ని విషయాలు తెలియదు కాబట్టి మనకు అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మొదటగా మేము హైదరాబాద్ నుంచి Chennai early morning five o'clock ఫ్లైట్కి బయలుదేరామండి. మీరు కూడా, ఇది నేను చెన్నై నుంచి చెప్తున్నాను, మీరు ఎక్కడి నుంచైనా సరే చెన్నైకి వెళ్ళిపోయి చెన్నై నుంచి ఈజీగా మనం ఈ పంచభూత క్షేత్రాలను దర్శించుకోవచ్చు. మీకు ఫ్లైట్ టికెట్స్ కన్ఫర్మ్ అవుతూనే వెంటనే మీ ఫోన్లో డీజీ యాత్ర యాప్ లోడ్ చేసుకునేసి మీ ఆధార్ కార్డు, ఫ్లైట్ టికెట్లు దాంట్లో అప్లోడ్ చేయండి. ఎందుకంటే అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర క్యూలో నిలబడుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు లోపలికి. మేము సిక్స్ కంతా చెన్నై ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిపోయామండి. ఇది చెన్నై ఎయిర్పోర్ట్. ఈ చెన్నై ఎయిర్పోర్ట్ లోకి మెట్రో ఉంటుందండి, కానీ మీరు ఆ మెట్రో ఎక్కకండి. ఆ రోడ్డు ఆపోజిట్ క్రాస్ అయితే ఎదురుగా ఇంకొకటి లోకల్ ట్రైన్స్ ఉంటాయన్నమాట. ఆ లోకల్ ట్రైన్ పట్టుకొని మెయిన్ స్టేషన్కి వెళ్ళండి. చెన్నై ఎయిర్పోర్ట్ లో నటరాజస్వామి విగ్రహం అండి ఇది. మెయిన్ స్టేషన్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ కి శబరి ఎక్స్ప్రెస్ ఉంటుందండి. ఆ శబరి ఎక్స్ప్రెస్ కి శ్రీరంగం టికెట్ తీసుకుని శ్రీరంగంలో దిగిపోవాలి. ఎందుకంటే లాస్ట్ లో మనకు లాస్ట్ నుంచి చూసుకుంటూ వస్తే ఈజీ అన్నమాట. దాదాపు సిక్స్ టు సెవెన్ అవర్స్ పడుతుందండి ట్రైన్. త్రీ ఓ క్లాక్ అంతా అక్కడ దిగిపోతారు. ఈ శ్రీరంగంలో రంగనాథ స్వామి కావేరీ నది ఒడ్డున కొలువై ఉన్నాడండి. నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో మొదటిదిగా ఈ శ్రీరంగం కొలువబడుతుందండి. త్రేతాయుగం నాటి చరిత్ర కల ఆలయం ఇది. ఇక్ష్వాక మహారాజు తపస్సు చేయగా బ్రహ్మ గురించి బ్రహ్మ ప్రీతి చెంది ఇక్ష్వాక మహారాజుకు ఈ శ్రీరంగ స్వామిని ఇవ్వటం జరిగిందంటండి. ఇక్ష్వాక మహారాజు నుండి శ్రీరామచంద్రుని పాలన వరకు కూడా శ్రీరంగ క్షేత్రం గురించి వివరించబడింది. శ్రీరంగంలోని స్వామివారికి రావణాసురుని తమ్ముడైన విభీషణునికి సంబంధం ఉన్నదండి. ఎందుకంటే శ్రీరాముని దగ్గర విభీషణుడు వరం పొందాడంటండి, ప్రతిరోజు రాత్రి తాను దర్శించుకుంటానని. ఈ ఆలయం సుమారు నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుందండి. భారతదేశంలోని అతి పెద్ద ఆలయం ఇది. శ్రీరంగం ఆలయం ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో విరాజిల్లుతూ ఉంటుందండి. ఇక్కడికి three to five kilometres distance లో జంబుకేశ్వరం ఉంటుందండి. అక్కడికి వెళ్దాం, ఆటోలో వెళ్ళిపోవచ్చు. పంచభూత క్షేత్రాలలో ఒకటైనటువంటి నీరు జలలింగం జంబుకేశ్వరం అండి ఇది. శివలింగం నుంచి నీరు ఎప్పుడూ వస్తూ ఉంటుందండి. ఈ ఆలయం కావేరీ నది ఒడ్డున ఉంటుంది. ఈ ఆలయం పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇది పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణం అంటే చాలా పెద్దగా ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఈ గుడి కూడా చాలా వైభవంగా చాలా పెద్దగా నిర్మించారండి. చాలా బాగుంటుంది. ఆ శిల్ప కళలు చాలా అద్భుతంగా చెక్కారు ఇక్కడ శిల్పాలు. చూడండి ఎలా ఉందో గుడి. మనం టికెట్ తీసుకుని లోపల గుడి అంతా చూసుకుంటూ లోపలికి గర్భగుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత లోపలికి అలౌ చేస్తారండి. గర్భగుడిలోకి శివుణ్ణి తాకవచ్చు. అయితే గర్భగుడిలో చాలా చిన్నగా ఉంటుంది గర్భగుడి. ఐదు అడుగులు ఉన్నవారు కూడా అక్కడ వంగిపోవలసిందే అనమాట. కిందికి వంగి దర్శించుకోవాలి. స్వామివారు జలలింగేశ్వరునిగా, అమ్మవారు అఖిలాండేశ్వరిగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారండి. స్వామివారి పరమ భక్తుడు శంభుడు ఇక్కడ జంబూ వృక్షంగా మారిపోవడం వలన ఈ క్షేత్రానికి జంబుకేశ్వరం అని పేరు వచ్చిందండి. ఇక్కడికి దగ్గరలో తంజావూరు ఉంటుందండి, అక్కడికి వెళ్దాం. ఇది తంజావూరు అండి. తంజావూరులోని బృహదీశ్వరాలయం భారతీయులుగా గర్వించే అద్భుతమైన నిర్మాణం ఇది. ఈ నిర్మాణం జరిగి వెయ్యి సంవత్సరాలు దాటినా సముద్రపు ఒడ్డున ఉన్న ఇప్పటి వరకు ఇది చెక్కు చెదరలేదండి. తంజావూరులోని ఈ గోపురం నీడ నేలను తాకదని చెబుతారు. ఈ ఆలయంలోని శివలింగం అతి పెద్ద శివలింగాలలో ఒకటిగా చెబుతారు. ఈ ఆలయంలోని గర్భాలయంలో శబ్దం రాకుండా నిర్మించడం జరిగిందండి. అంటే రీసౌండ్ రాకుండా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ ఇదే ప్రత్యేకత. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో రాజరాజ చోళుడు నిర్మించారండి. భారతదేశంలోని అతి పెద్ద దేవాలయంగా పరిగణింపబడుతున్న ఈ బృహదీశ్వరాలయాన్ని యునెస్కో వాళ్ళు ప్రపంచ వారసత్వంగా దీన్ని గుర్తించడం జరిగిందండి. అద్భుతమైన మన ఇండియన్ ఆర్కిటెక్చర్ ఇంజనీర్స్ చూడండి ఎలా ఎంత అద్భుతంగా నిర్మించారో గుడిని. ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి కుంభకోణం వెళ్ళామండి. ఇక్కడ ఈ కుంభకోణంలో కూడా సారంగపాణి విష్ణు ఆలయమేనండి. ఇది కూడా
పడుకునే ఉంటారండి. శ్రీరంగంలో ఎలా ఉన్నారో ఇక్కడ కూడా అలాగే ఉంటారు, కానీ ఇక్కడ చిన్నగా ఉంటుంది విగ్రహము. ఈ టెంపుల్ గర్భగుడి చూడండి ఎలా శిల్పాలతో ఎలా చెక్కారో అందంగా. చుట్టూ ఏనుగులు, రథము, రథంలాగా వీల్స్, నిజంగా ఇది అద్భుతంగా ఉందండి ఈ టెంపుల్. ఈ స్వామివారి పాదాలు బ్యాక్ సైడ్ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ ఇది. ఈ కుంభకోణం ప్రత్యేకత ఏంటంటే ఈ కుంభకోణం చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయండి. వన్ వీక్ కూడా సరిపోదు, అంత పెద్ద పెద్ద టెంపుల్స్, మంచి టెంపుల్స్ ఉన్నాయి. కాబట్టి మీరు వెళ్ళాలనుకుంటే కుంభకోణానికి సపరేట్ వన్ వీక్ అలాట్ చేసుకుని వెళ్ళండి. మాకు సమయాభావం వల్ల సారంగపాణి టెంపుల్ ఒకటి చూసుకుని బయలుదేరామండి. ఇక్కడ కుంభకోణం నుంచి కారైకాల్ తిరునల్లార్ శనేశ్వర టెంపుల్ కి అనుకోకుండా బయలుదేరామండి. ఇది నిజంగా మా అదృష్టం అనుకుంటాను, ఎందుకంటే మాకు తెలియకుండా శనేశ్వర టెంపుల్కి వెళ్ళాము. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అంట మన ఇండియాలో. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి. మన పురాణ గాథల్లో కూడా ఈ టెంపుల్ శనేశ్వర టెంపుల్ పేరు రాసి ఉన్నారు ఇది. తర్వాత అక్కడ దగ్గరలో కారైకాల్ బీచ్ అండి ఇది. ఈ బీచ్ పాండిచ్చేరి కిందికి వస్తుందండి. ఇది కేంద్రపాలిత ప్రాంతము, ఆ ఎడ్జ్ లోనే ఉంటుంది. మొత్తం చాలా బాగుంటుంది బీచ్ కూడా. అక్కడ మేము సెవెన్ థర్టీ వరకు ఉండేసి అక్కడి నుంచి మేము చిదంబరం బయలుదేరిపోయాము. నెక్స్ట్ ఆకాశలింగం చిదంబరం. మేము చిదంబరం వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అయిందండి. ఇంకా టెంపుల్ ఉంది కాబట్టి వెంటనే దర్శనానికి బయలుదేరిపోయాము. లోపల ఇక్కడ విశేషం ఏంటంటే టెంపుల్ మధ్యలో నటరాజస్వామి గర్భగుడి ఉంటుంది. దాని ఎదురుగానే విష్ణు ఆలయం ఉంటుందండి. రెండు గర్భగుళ్ళు ఎదురెదురుగా ఉంటాయండి. ఇక్కడ రాత్రి టెన్ వరకు అక్కడ ఉండి నెక్స్ట్ బయలుదేరేసి అగ్ని తేజోలింగం అరుణాచలం బయలుదేరామండి. అర్లీ మార్నింగ్ ఫైవ్ కంతా అరుణాచలం వచ్చాము. ఈ తిరువన్నామలైలో ఉంది. ఇక్కడ పంచభూత లింగాలలో ఒకటైనటువంటి అగ్నిలింగం అండి. ఇక్కడ ఇక్కడ విశిష్టత ఏమిటంటే గిరి ప్రదక్షిణ. వెనక టెంపుల్ వెనక కొండ ఉంటుందండి. ఆ కొండని శివుడు శివుడు అక్కడే దక్షిణామూర్తి కూర్చుని ఉంటాడు అని ఆ ఋషులు అందరూ చెప్తూ ఉంటారు. మన రమణ మహర్షి కూడా చాలా సార్లు చెప్పారంట. అందుకే భక్తులందరూ ఆ కొండని శివునిగా భావించి ఆ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. ఇక్కడ కార్తీక పౌర్ణమికి కొన్ని లక్షల మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఒక్కరొక్కరే తిరుగుతుంటారు, ఎటువంటి భయము ఉండదు. Twenty four hours day and night తిరుగుతూ ఉంటారండి. ఇది శేషాద్రి స్వామి ఆశ్రమం అండి. దీని పక్కనే రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. మనము గిరి ప్రదక్షిణలో ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత మేము ఇక్కడి నుంచి బయలుదేరి భూమి, పృథ్వీలింగం, ఏకాంబరేశ్వరుడు, కాంచీపురం కాంచీపురం వచ్చామండి. ఇక్కడ ఏకాంబరేశ్వర స్వామి ఉంటారండి, పృథ్వీలింగం. ఇక్కడ అమ్మవారే ప్రతిష్ఠించి పూజ చేశారండి.
ఇక్కడ మట్టితో చేసిన లింగం కాబట్టి ఈ లింగానికి అభిషేకాలు ఉండవండి, అలాగే పూజిస్తూ ఉంటారు. స్వయంగా అమ్మవారే చేసిన లింగం ఇది. ఇక్కడ చాలా అద్భుతమైన శిల్ప సంపద ఉంటుందండి.
చెక్కుంటారండి. ఇదే అండి చెట్టు, అమ్మవారు ప్రతిష్ఠించిన చెట్టు, అది ఇప్పటికీ ఉంది. అది ఆ చెట్టు ఖచ్చితంగా దర్శించుకోండి. తర్వాత వర వరదరాజ పెరుమాల్ టెంపుల్ ఇది. ఈ టెంపుల్స్ అన్ని కూడా ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ లోనే ఉన్నాయండి. ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడే, బంగారు బల్లి అవి ఉండేది ఇక్కడే. బంగారు బల్లి, వెండు బల్లి ప్రతి ఒక్కరు వెళ్ళి తాకి వస్తుంటారు ఇక్కడ. మేము కూడా తాకాను. నేను ఇప్పుడు రెండు మూడు సార్లు అయింది అక్కడికి వెళ్ళి. ఈ శిల్పాలు చూసారా ఎంత బాగున్నాయి, అద్భుతంగా ఉంటుంది. ఆ టెంపుల్ కూడా చాలా పెద్ద టెంపుల్ ఇది, చూడండి. చూశారు కదండి టెంపుల్ ఎంత పెద్దగా ఉందో, శిల్ప సంపద చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ ఇక్కడ నుంచి కాంచీపురంలోనే ఆ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ కూడా చాలా పెద్దది, అమ్మవారి టెంపుల్ చాలా బాగుంటుంది. వెళ్ళండి, చాలా అద్భుతమైన టెంపుల్ ఇది కూడా, చాలా బాగా కట్టారు. తర్వాత మేము ఇక్కడి నుంచి తిరుపతి బయలుదేరామండి. తిరుపతి వెళ్ళేటప్పటికి సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. అప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, అందువల్లనే కలర్ఫుల్ లైట్స్ అన్నీ ఉన్నాయి. తిరుమల మంచుతో కప్పబడిపోయి చాలా ఇదిగా ఉంది. చూసారా ఎంత బాగుందో. ఆ ప్రతి చోట లైట్ల వెలుగులో తిరుపతి చాలా బాగుంది. ఆ చూడండి, అవన్నీ చూపిస్తున్నాను ఫొటోస్. మేము ఈ పంచభూత లింగాలతో పాటు పంచమహావిష్ణు దర్శనం కూడా అయిందండి మాకు. మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ గాలి వాయులింగం శ్రీకాళహస్తికి బయలుదేరిపోయామండి. ఇది లాస్ట్ పంచభూత లింగాల్లో లాస్ట్.
చాలా పురాతనమైన పవిత్రమైన టెంపుల్ అండి. ఈ టెంపుల్ పక్కనే కొండ ఉంటుందండి. ఆ కొండ పైన భక్త కన్నప్ప టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే శ్రీకాళహస్తిలో గణేశుడు కింద పాతాళంలో ఉంటారండి. ఫస్ట్ గోపురంలో ఎంటర్ అయిపోయిన తర్వాత లోపల అక్కడ దర్శించుకోండి, చాలా బా మంచిది, బాగుంటుంది.
ఇక్కడ ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే స్వామివారి దగ్గర ఉన్న జ్యోతి ఆక్సిజన్ లేకపోయినా కూడా ఎప్పుడు వెలుగుతూ ఇట్లా కదులుతూ ఉంటుందన్నమాట, ప్రాణశక్తి ఉన్నదానిలాగా. ఇదండి మా పంచభూత క్షేత్ర దర్శనం యాత్ర. ఇది మీకు నచ్చిందనుకుంటాను. మీకు ఈజీగా ఉంటుందన్నమాట వెళ్ళి రావటానికి. ఓకేనా? మీకు ఏమన్నా అవసరమైతే కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను సమాధానం చెప్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మాక్సిమం ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగిందండి. మేము చివరికి ఈ కాళహస్తి నుంచి హైదరాబాద్ నైట్ హైదరాబాద్ ట్రైన్ కి బయలుదేరిపోయామండి. మార్నింగ్ అంతా హైదరాబాద్ వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే ఇంపార్టెంట్ విషయాలన్నీ అందరికీ తెలుస్తాయి. Thank you, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.